విశాఖ ఎంపీపీ కాలనీలో విషాదం నెలకొంది. ఇంట్లోనే ఉరి వేసుకుని ఒక డిగ్రీ విద్యార్థి సాయితేజ అతని పేరు సూసైడ్ చేసుకున్నాడు. సమత కాలేజీలో చదువుతున్నాడు సాయితేజ. మహిళా అధ్యాపకురాలి వేధింపులే అతని ఆత్మహత్యకు కారణంగా తెలుస్తోంది. సమత డిగ్రీ కాలేజ్ ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ శ్రీనివాస్ ని నిలదీశారు విద్యార్థులు. కాలేజీలో వేధింపులు వంటివి లేవని చెప్తున్నారు ప్రిన్సిపల్. కానీ ఆ అధ్యాపకురాలి వేధింపుల కారణంగానే సాయితేజ ఆత్మహత్య చేసుకున్నాడని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
సార్, సివియర్ చిన్నగా ఒకటి మెంటల్లీ, రెండోది సెక్షువల్లీ. సెక్షువల్లీ ఆ అబ్బాయిని అరెస్ట్ చేయడం వల్ల అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి ఆ అబ్బాయి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు. ఆ అబ్బాయి చెప్పాడట, నిన్న రాత్రి కూడా చెప్పాడట, మేడం ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు. అదే సార్, ఇప్పుడు ఈ విషయం మీకు ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు తెలిసింది కదా, ఏం తీసుకుంటారు? ఆ యాక్షన్ ఏంటి సార్, ఏం తీసుకుంటారు చెప్పండి.
ఆ అబ్బాయితో ఎవరైనా క్లోజ్‌గా ఉన్నా సరే, ఏంటి ఆ అబ్బాయి ఏమైనా నీకు బాగా క్లోజా అంటే, మీరిద్దరూ లవర్సా? అంటే అబ్బాయిల గురించే. అమ్మాయిల గురించి అనేవారు. అది వేరే పక్కన పెడితే, అబ్బాయిలు కూడా ఎవరైతే పక్కన తిరుగుతున్నారో ఆళ్ళంటే ఇంత ఇష్టమా? అంత ఇష్టమా? ఒక అబ్బాయికి <clears throat> నువ్వు ఇంకో అబ్బాయితో తేడాగా తిరుగుతున్నావు, నువ్వు తేడా అది ఇది అనేసి అంటే, అబ్బాయికి కొంచెం మెంటల్ ప్రెషర్ ఉంటది. మీరు ఇలా కలిసి తిరగడం అదంతా చూసి నాతో నాతో ఇంకా ఫ్రెండ్లీగా ఉండడం మానేసాడు. వేరే అబ్బాయితో ఉంటే వేరే అబ్బాయిని టార్గెట్ చేయడం. అలా చాలా మందిని క్లాస్‌లో ఎవరుంటే.
విశాఖ ఎంవీపీ కాలనీలో విషాదం నెలకొంది. ఇంట్లో ఉరి వేసుకుని డిగ్రీ విద్యార్థి సాయితేజ ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం రేపింది. సమత కాలేజీలో చదువుతున్నాడు సాయితేజ. మహిళా అధ్యాపకురాలి వేధింపులే అతని ఆత్మహత్యకు కారణమన్న ఆరోపణలు వస్తున్నాయి. సమత డిగ్రీ కాలేజ్ ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ శ్రీనివాస్ ని నిలదీశారు విద్యార్థులు. కాలేజీలో వేధింపులు ఏమీ లేవని చెప్తున్నారు ప్రిన్సిపల్.
సమతా డిగ్రీ కాలేజ్ విద్యార్థి సాయితేజ ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే విద్యార్థులు ఆందోళన చేస్తూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ టీచర్ వేధింపుల వల్లే ఆత్మహత్య చేసుకున్నాడు అని ఆరోపిస్తున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ ఉన్నారు. చెప్పండి సార్, విద్యార్థులు అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. టీచర్ రికార్డ్స్ కోసం హెరాస్మెంట్ చేస్తున్నారని, వేరే విధంగా మరికొంతమంది అని ఆరోపణలు చేస్తున్నారు. దీంట్లో వాస్తవం ఎంత? మీరు మీ తరపున ఏం చెప్తుంటారు?
సార్, మాకైతే మాత్రం ఆ విషయం అయితే మాత్రం ఇప్పుడే తెలిసింది. పిల్లలు వచ్చి మాకు ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత వచ్చి మాకు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారు మాకు. నేను ఒకటే చెప్పాను, నాకు ఏదైనా ఉన్నదంటే నాకు ఇన్ రైటింగ్ రాసి వాళ్ళకి ఏదో ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు. ఆ ప్రూఫ్స్ అటాచ్ చేసి చేస్తే డెఫినెట్గా నేను ఇన్వెస్టిగేషన్ చేసి if it is found guilty definitely we are ready to take action on the person, concern person.
Sir, ఎప్పుడు కూడా అంటే ఈ సందర్భంలో ఎప్పుడు కూడా అంటే ఇన్ని రోజులుగా చాటింగ్స్ అవి జరుగుతున్నాయని ఆ స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన బంధువులు కూడా. అయితే మీ దృష్టికి ఎప్పుడైనా ఇలా జరుగుతుంది, వేధింపులకు గురవుతున్నారు అని చెప్పి ఎప్పుడైనా వచ్చిందా సార్?
ఎప్పుడు రాలేదు సార్. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇవన్నీ బయటకు వచ్చేసారు ఇవన్నీ. ఇంతకుముందు అయితే మా దగ్గర నాకైతే రాలేదు.
ఓకే.
అది.
అంటే కాలేజీలో అంటే ఇద్దరు టీచర్ల మీద ఆరోపణలు వస్తున్నాయి, మీరేమంటారు?
సార్, టీచర్లు ఎప్పుడు కూడా బాగోవాలనే ఎప్పుడు చెప్తారు సార్. నువ్వు ఎందుకు రావట్లేదు అని అడుగుతారు. అంటే ఎవరైనా సరే చేయకపోతే ఎందుకు చేయలేదు అని అడుగుతారు. అది పిల్లలు ఎలా తీసుకుంటారనేది that depends upon the kind of mentality what they are looking at. So నాకు తెలిసి ఫ్యాకల్టీ అయితే మాత్రం అలాగా చేసి అంటే పిల్లలకి ఇబ్బంది పడి చేసేటట్టయితే మాత్రం నాకు తెలిసి ఏమి జరగలేదు సార్ అది.
అంటే ప్రధానంగా మహిళా టీచర్లపైన ఆరోపణలు, చాటింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, ఆ పదాల్లో వేరే అర్థాలు ఉన్నాయని కూడా ఆరోపణలు ఉన్నాయి.
అవును సార్. అవును సార్. సార్, అదైతే మాత్రం నా దృష్టికి ఇంకా రాలేదు. నాకు వచ్చిన తర్వాత నేను చూసి నేను ఇన్వెస్టిగేట్ చేసి నేను చెప్తాను సార్.
ఖచ్చితంగా మీరు అంటే ఈ ఆందోళన తర్వాత ఆ సంబంధిత ఆరోపణలు ఎదుర్కొన్న టీచర్లతో మీరు మాట్లాడారా?
ఆ! ఇప్పుడే తెలిసింది కదా సార్. ఇంకా నేను మాట్లాడడానికి లోపలికెళ్ళి మాట్లాడడానికి కూడా నాకు అవకాశం లేదు. అయిపోయిన తర్వాత నాకు ఇస్తే నేను వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఓవర్ నైట్ అంతా అయిపోదు.
ఓకే.
వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ చేసి, వాళ్ళతో ఇంట్రోగేషన్ చేసి డెఫినిట్‌గా వాళ్ళకి ఎప్పుడు ఏంటి వాళ్ళు ప్రూవ్ అయితే మాత్రం డెఫినిట్‌గా we don't mind taking action on that.
ప్రాథమికంగా మిగతా టీచర్లతో కూడా మీరు మాట్లాడి ఉంటారు, అంటే వాళ్ళ బిహేవియర్ కానీ క్లాస్లో వాళ్ళ పర్సనల్ బిహేవియర్ కానీ ఏదైనా ఓవరాల్గా మీకు ఏమనిపిస్తుంది సార్?
సార్, ఆ బిహేవియర్ అయితే మాత్రం మా టీచర్లకి అయితే ఇప్పటికొచ్చే మాత్రం we have 33 years of track record. We don't have any such kind of activities in the college. ఇప్పుడు వచ్చి అలాంటిదైతే ఏం లేదు. మా ఫ్యాకల్టీ వల్ల ఎప్పుడు మాకు ప్రాబ్లమ్ రాలేదు ఎప్పుడు కూడా. ఇదే first time it is happening.
ఆ రికార్డ్స్ గురించి సరిగా రాయలేదని కూడా చాటింగ్ ఉంది, అదే కారణమని అనుకోవచ్చా?
సార్, అది కూడా నాకు తెలీదు కదా సార్. అది చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు. అది నేను ప్రూవ్ అయితే తప్ప నేనేం మాట్లాడకూడదు అది.
ఓకే ఓకే. అంటే ఏ విషయంలో విద్యార్థులపై ఒత్తిడి ఉంటుంది సార్ కాలేజీలో?
ఒత్తిడంటే ఏం లేదు సార్. కాలేజీకి రాకపోతే మేము 2 రోజులకి ఒకసారి కాల్ చేసి ఎందుకు రాలేదని అడుగుతామట. అంతే. అంతకంటే ఏం ఉండదు సార్ ఇంకా.
ఆ పేరెంట్ కూడా వచ్చారు సంతకం పెట్టించడానికి రికార్డు అని చెప్పి.
మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ వచ్చారు. వాళ్ళు అడిగితే లేదండి మా బాబు బాలేదంటే, సరే మీరెందుకు వచ్చారని మేము ఫోన్ చేసి ఎవరైనా పంపిస్తే మేము పెట్టిద్దాం అని చెప్పి నా వెంటనే పెట్టేసి వెంటనే పంపించారు. వీళ్ళు ఇంటికెళ్ళే లోపు చచ్చిపోయాడట ఆ అబ్బాయి. So we don't know about that.
okay. అంటే రికార్డు సంతకం పెట్టడానికి కూడా నిరాకరిస్తారా సార్ టీచర్లు?
లేదండి. లేదా. తప్పైతే తప్పని చెప్తారు. అది మార్చి మళ్ళీ తీసుకొని రమ్మా అంటారు. అంతే. దట్
ఈ విషయంలో ఏం జరిగింది అంటున్నారు?
ఏం చేయాలి? అబ్బాయి ఒంట్లో బాగాలేదు రాలేకపోతున్నానని చెప్తే అయితే మార్చేసి తీసుకొని రమ్మని చెప్పన్నారు. తీసుకొచ్చారు. సైన్ చేసేసారు. ఇంటికెళ్ళినప్పటికల్లా చనిపోయాడని చెప్పన్నారు.
ఆ రికార్డు ఆ స్టూడెంట్ రాయలేదా సార్?
ఆ రికార్డ్ ఆ స్టూడెంట్ రాయలేదట సార్. ఆ అబ్బాయి బాగలేదు నేను బాగా రాలేను అని చెప్పి అన్నాడట.
ఓవరాల్గా ఇప్పుడు ఆందోళన చేస్తున్న స్టూడెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ మీ కాలేజీ ప్రిన్సిపల్ తరఫున మీరు ఇస్తున్న భరోసా అండి, మీరు ఏం చెప్తారు?
సార్, మాకు గాని ప్రూవ్ అయితే మాత్రం డెఫినిట్‌గా వాళ్ళకి ఏం న్యాయం జరగాలో అది మేము వీలైనంత వరకు మేము చేస్తాం సార్ మా తరపున. Thank you very much. Thank you.
So ఇది ఓవరాల్గా కాలేజీలో ప్రతి ఒక్క విద్యార్థిపై ప్రత్యేకంగా అంటే దృష్టి ఉంటుంది. అయితే విద్యా బోధన విషయంలో వాళ్ళని విద్యార్థులను ప్రశ్నిస్తారు తప్ప వేరే ఉద్దేశంతో పరిస్థితి ఉండబోదని ప్రిన్సిపల్ చెప్తున్నారు. అయితే ఓవరాల్గా దీనిపై ఖచ్చితంగా ఆధారాలు ఉంటే ఖచ్చితంగా దీనిపై పూర్తి స్థాయిలో ఇంటర్నల్గా ఎంక్వైరీ చేసి టీచర్లపై చర్యలు తీసుకుంటామని అంటారు ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakhapatnam.
ఇప్పుడు ఏంటంటే అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఈరోజు ఈ అబ్బాయికి జరిగింది, రేపు ఇంకొక అబ్బాయికి జరగచ్చు, లేదా ఇంకొకటి జరగచ్చు. అయితే మేము ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతున్నప్పుడు ప్రిన్సిపల్ గారు ఏం చెప్తున్నారంటే, మేము చూస్తాము, మేము ఇది చేస్తాము. అయితే ఒక టీచర్కి ఒక స్టూడెంట్కి ఉండాల్సిన బంధం ఏదైతే ఉందో దాన్ని మరీ ఆ టీచర్ అనే విషయాన్ని మర్చిపోయి స్టూడెంట్తో సెక్షువల్ రిలేషన్ కోసం ట్రై చేయడం. ఎవరైతే ఆ మేడం ఉన్నారో ఆ బేగం గారిని వెంటనే కూడా ఈ విద్యా సంస్థల నుంచి తొలగించి ఆవిడ మీద పోలీస్ ఎంక్వైరీ, క్లీన్ అండ్ నీట్గా పోలీస్ ఎంక్వైరీ జరగాలని చెప్పి, ఇది కూడా సిపి గారి ఆధ్వర్యంలో ఆవిడ మీద పోలీస్ ఎంక్వైరీ జరిగి ఏదైతే సాయితేజ మరణానికి గల కారణాలను బయటపెట్టి సాయితేజకి న్యాయం చేకూరు.